భారతదేశంలో 146 కోట్ల పైగా జనాభా ఉంటే అందులో 80 నుంచి 90 కోట్ల మందికి పైగా గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తూ ఉన్నారు. 2047వ సంవత్సరానికి ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ఇండియా మూడో పెద్ద ఆర్థిక వ్యవస్థ అయిద్దని భావిస్తూ ఉన్నారు. సో పట్టణీకరణ ఒకవైపు జరుగుతూ ఉంది. ఈనాటికి వ్యవసాయ రంగం మీద ప్రధానమైనటువంటి ఎజెండాగా మనం ఉన్నాం. సో ఆ విధంగా చూసుకున్నప్పుడు భారతదేశం ఇప్పటికీ 80 నుంచి 90 కోట్ల జనాభా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నది. మన దేశ అభివృద్ధిని మనం చెప్పాల్సి వచ్చినప్పుడు, అభివృద్ధి చెందిన దేశంగా వెలుగొందాలన్నప్పుడు ఏదైతే ఉన్నదో ఈ ఏమంటారు, ఈ అభివృద్ధి అంటే అభివృద్ధి చెందిన దేశాల సరసన మనం నిలబడాలంటే మనం అభివృద్ధి చెందుతున్న దేశం కదా. భారతదేశానికి వచ్చినప్పుడు సుమారుగా 10 నుంచి 15 లక్షల పైగా గ్రామాలు ఉన్నాయి, హ్యాబిటేషన్స్ ఉన్నాయి, అనేక ఎస్సీ కాలనీలు, బీసీ కాలనీలు, గిరిజన తండాలు, కోయగూడాలు ఉన్నాయి. సో ఇవన్నీ అభివృద్ధి జరిగినప్పుడు మాత్రమే మనం రియల్ అభివృద్ధి చేసినట్టుగా మనం భావించాలి. సో అందుకోసం భారతదేశ అభివృద్ధి అంటే గ్రామాల అభివృద్ధి నిజమైనటువంటి భారతదేశ అభివృద్ధి తప్ప మరొకటి కాదు. సో వ్యవసాయ రంగానికి ఈనాటికి 60% మంది దాకా వ్యవసాయ రంగంలో ఉన్నారు. స్థూల జాతీయ ఉత్పత్తులు, నికర జాతీయ ఉత్పత్తులు, జీడిపిలో అన్నిట్లలో వాటా గ్రామాల నుంచి వచ్చేటువంటి వ్యవసాయ రంగం నుంచి అనేది చెప్పుకోక తప్పదు. ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ కానీ, గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ పట్టణీకరణకి మొగ్గు చూపించినా, పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేసినా కూడా గ్రామీణ ప్రాంతాలు ప్రధానంగా వ్యవసాయ రంగం మీద డిపెండ్ అయి ఉన్నాయని చెప్పుకోక తప్పదు. వ్యవసాయ అనుబంధ రంగాలు ఉన్నటువంటి పాడి పరిశ్రమ, మత్స్య పరిశ్రమ, పౌల్ట్రీ రంగము, అట్లా చూసుకుంటే ఇంకా మాంసపు ఉత్పత్తులు, గొర్రెలు, మేకలు పెంపకం, వీటికి సంబంధించి మాంసపు ఉత్పత్తులు, ఇట్లా అనేక రంగాలు డిపెండెంట్ రంగాలు ఉన్నాయి. సో వ్యవసాయ అనుబంధ రంగాలకు సంబంధించి ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్, విత్తనాల కంపెనీలు, ఇట్లా అనేక రంగాలు ఉన్నాయి. దీంతో పాటు అనుబంధంగా పరోక్షంగా కిరాణం కొట్టు, బడ్డీ కొట్టు, బట్టల కొట్టు, పాన్ కొట్టు, టీ కొట్టు, ఇట్లా పరోక్షంగా ఉపాధి మార్గాలు కలుగుతున్నాయి. అందుకోసం పల్లెల అభివృద్ధి మాత్రమే దేశ అభివృద్ధి తప్ప మరొకటి కాదని తెలియజేస్తా ఉన్నాను. పంటల్లో కూడా సాంప్రదాయ పంటలు కాకుండా కూరగాయలు, చిరుధాన్యాలు వీటిని మనం తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా పండ్లు, ఫలాలను కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆకుకూరలు, కూరగాయల ఉత్పత్తులు వాటికి సంబంధించినటువంటి కానీ, అదేవిధంగా పండ్లు ఫలాలకు సంబంధించినట్టు కానీ కోల్డ్ స్టోరేజ్లు నిర్మించడం వల్ల అభివృద్ధికి బాటలు వేసడంలో అయితే వాళ్ళు పండ్లు కొన్ని రోజులు ఆగుతాయి అనుకున్నాము. కొన్ని పండ్లు 3-4 రోజులు పండిన తర్వాత ఎక్కువ ఆగు, అందుకోసం వాటికి కోల్డ్ స్టోరేజ్లు అవసరం. అదేవిధంగా ఏదో చెప్పారు ఈ మధ్య ఒక రైతు సంఘం నాయకుడితో మాట్లాడుతున్నప్పుడు, ఎవరి శాలలో వాళ్ళ కోల్డ్ స్టోరేజ్లు ఉంటాయట పండ్లు కూరగాయలకు సంబంధించి. వాళ్ళు అమ్ముకుంటారు, అమ్ముకొని ఏమైనా మిగిలితే తీసుకొచ్చి కోల్డ్ స్టోరేజ్లో పెడతారు. సో మంచిదే కదా. సో మన దగ్గర టమాటా పండుతుంది, పండిన తర్వాత 3-4 రోజులకి ఎక్కువ ఉండవు, వాటిని అక్కడ పోసి రావటమే. రైతు అంత అసలు ఎంత డబ్బు వేస్ట్, ఎంత శ్రమ వేస్ట్, ఎంత ఇది అవుతూ ఉంది. సో కోల్డ్ స్టోరేజ్లో ఉండటం వల్ల ఆ సమస్య ఉండదు. టమాటాని ఇతర పద్ధతుల్లో మనం సాస్ చేసుకోవచ్చు, ఇతర టమాటా పచ్చడి పెట్టుకోవచ్చు, అటు నిల్వ చేసుకునే పరిస్థితి ఉంటుంది. అసలు ఒక టమాటానే కాదు, ఇతర ఉత్పత్తులకు సంబంధించి, వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించి అభివృద్ధి ప్రణాళికలకు సంబంధించి ఖచ్చితంగా అగ్రికల్చరల్ ప్రాసెసింగ్ యూనిట్స్ ఉండాలి, కోల్డ్ స్టోరేజ్లు ఉండాలి. ఇప్పటికి మనకి మిర్చి బస్తాలు పెట్టుకుంటాం కోల్డ్ స్టోరేజ్లలో, అట్లనే పండ్లు ఫలాలకు సంబంధించినటువంటి కోల్డ్ స్టోరేజ్ రావాలి, ఆకుకూరలు కూరగాయలకు సంబంధించినటువంటి కోల్డ్ స్టోరేజ్ రావడం వల్ల ఒకవైపు రైతుకి న్యాయం జరుగుతుంది, వాళ్ళకి సంబంధించి పరిధిలో వాళ్ళు అమ్ముకుంటారు ఎప్పుడు వీలుంటే అప్పుడు. అదేవిధంగా ఇంకోవైపు వినియోగదారులైనటువంటి ప్రజలు వినియోగదారులు అవుతారు కాబట్టి వాళ్ళు అందరూ కూడా తక్కువ రేట్లో నాణ్యత కలిగినటువంటి ఆహార పదార్థాలు, వస్తువులు అందటానికి ఆస్కారం ఉంటుంది. సో ఆ వైపుగా మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. సో ఇతర రంగాలకు సంబంధించి కూడా మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. అందుకోసం ప్రజల ఉపయోగం కోసం, ప్రజల సౌకర్యవంతమైన జీవితం కోసం పాలక ప్రభుత్వాలు ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ తగిన చర్యలు, ప్రణాళికలు సిద్ధం చేసుకుని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఆ విధంగానే రాష్ట్ర అభివృద్ధి కానీ జాతీయ అభివృద్ధి కానీ జరుగుతుంది. ఎన్డీఏ గవర్నమెంట్ 2020 నాటికి రైతుల ఆదాయం రెట్టింపు చేస్తున్నారు. రైతు చట్టాల మీదనే వాళ్ళు వెనక్కిపోయారు. సో అనుకున్నంత పబ్లిసిటీ తప్పితే మరొకటి కాదు. సో ఇక్కడ వచ్చినప్పుడు రకరకాల రైతులకు పరిస్థితులకు సంబంధించి రకరకాల పరిస్థితులు ఉన్నాయి. సేద్యం దగ్గర, ఫ్రీ కరెంట్ దగ్గర, సాగునీరు దగ్గర, ఇక్కడ ఆపద ఏమంటారు రైతు బంధు దగ్గర, రుణమాఫీ దగ్గర అనేక రకాల పరిస్థితులు ఉన్నాయి. సో వీటన్నిటిని మనం గమనంలో తీసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. సో గ్రామాల అభివృద్ధి అనేసరికి చాలా సవాళ్ళు ఉన్నాయి. రైతులు, రైతు కూలీలు అభివృద్ధి చెందాలి, వాళ్ళకి చేతి నిండా పని ఉండాలి, వాళ్ళు ఆర్థికంగా స్వావలంబన ఉండాలి. కోల్డ్ స్టోరేజ్ లేకుండా ఇది సాధ్యం కాదు. రవాణా సౌకర్యాలు ఉండాలి, గిట్టుబాటు ధర ఉండాలి, కనీస వేతన చట్టాలు ఉండాలి. వీటన్నిటి వలన ఉపయోగం జరుగుతుంది. రైతులకి ఏమంటారు రైతు బంధు ఉండాలి, క్రాప్ ఇన్సూరెన్స్ ఉండాలి, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉండాలి, సాగునీరు ఉండాలి, ఉచిత కరెంటు ఉండాలి, సబ్సిడీలు ఉండాలి, కోల్డ్ స్టోరేజ్లు ఉండాలి. అట్లా ఆ విధంగా ఉండాలి. కూలీ కనీస వేతన చట్టం అమలు జరగాలి, బీమా ఉండాలి, పంటల బీమా ఉండాలి, ధరల స్థిరీకరణ ఉండాలి, ఇప్పటికే చెప్పిన రక్షణ నిధి ఉండాలి. ఇవన్నీ ఉంటేనే రైతులకు ఉపయోగం. రైతు కూలీలకు సంబంధించి ఏదైనా కనీస వేతన చట్టం అమలు చేయాలి. సో ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. జూలై 23వ తారీఖున 2024-2025 బడ్జెట్ పెట్టినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో మన 60-70 దశకాల్లో అయితే భారతదేశానికి అంటే హరిత విప్లవం వస్తే అది కేవలం కొన్ని రాష్ట్రాలకే పరిమితమైందని చెప్పుకోవచ్చు. అది ముఖ్యంగా ఈ హరిత విప్లవం కేవలం పంజాబ్, హర్యానా, పశ్చిమ వైపుకే పరిమితమైంది. దేశంలో ఎక్కువ సాగు వర్షాధారంగానే కొనసాగుతుంది, ఆకాశవాయు పంటలు అంటారు. సో గత ఏడాది కంటే ఈ సంవత్సరం, ఈ ఏడాది మా నాగార్జున సాగర్ అయితే నిండలేదు. మెట్ట పంటలు వేసుకునే ప్రజలు, రైతులు జీవిస్తూ ఉన్నారు. వ్యవసాయ కూలీలకు చేతి నిండా పని లేదు. సో సీజనల్ చూసుకున్నప్పుడు ఈ సీజన్కి సంబంధించి వేల కోట్లు నష్టం జరిగింది. రబీ సీజన్ కూడా లాభం జరుగుతుందా లేదా చూడాల్సిన పరిస్థితి ఉంది. సో ఏదేమైనప్పటికీ అన్నీ కంప్యూటర్ కూడిపెట్టిందని మనం చెప్పలేము. సో పారిశ్రామిక రంగం విస్తరించాల్సింది ఇప్పటికిప్పుడు అదే అన్ని వర్గాలకి పెంచి పోషించిద్ది అనేది మనం ప్రశ్నార్థకంగా ఉన్నది.
సో అదే కూడిపెడతా అంటే కొంతమందికి IT రంగం, కొంతమందికి కూడిపెడుతుందని చెప్పొచ్చు. 2047 నాటికి ఏదైతే ఉన్నదో వంట నూనెలు, పండ్లు, కూరగాయలు, పప్పు దినుసులు, చేపలు, మాంసం ఇట్లా అన్ని రంగాలు అన్ని వీటికి సంబంధించి ఎక్స్పోర్ట్స్ పెరగాలి. అదేవిధంగా స్వయం సమృద్ధి సాధించాలి. అన్ని విభాగాలకు సంబంధించి ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే భారతదేశంలో 10 నుంచి 15 లక్షల గ్రామాలు ఉన్నాయి. ఇవి అభివృద్ధి దేశాభివృద్ధి తప్ప మరొకటి కాదు. అందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలి. గ్రామాల్లో ఊర్లలో అయితే సీసీ రోడ్లు వేయాలి, సైడ్ డ్రైన్లు కట్టాలి, దోమల బెడదను తగ్గించాలి, కుక్కల కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయాలి, కరెంటు సౌకర్యం పెంచాలి, త్రాగునీరు ఇవ్వాలి, సాగునీరు ఇవ్వాలి. ఇట్లా మౌలిక వసతులు కల్పిస్తూ వాళ్ళకి ట్రాన్స్పోర్ట్కి సంబంధించి సౌకర్యాలు కల్పించాలి. ఇప్పటిదాకా రైతులకు సంబంధించి సాగునీరు, మంచి విత్తనాలు, కల్తీ లేని విత్తనాలు, ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ అట్లా చెప్పాల్సి వస్తే ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పంటల స్థిరీకరణ, ధరల స్థిరీకరణ, పంటల బీమా, రైతు బంధు, రైతులకి రుణమాఫీలు, అదేవిధంగా కనీస మద్దతు ధర. 1 లక్ష రూపాయల పంట అయితే ఒక కింటాకి లక్ష, ఒక కింటా పంట పండించడానికి 1,00,000 రూపాయలు ఖర్చు అయితే 1,25,000 రేటు ఉండాలి, లేదా 1,40,000, 1,50,000 రేట్లు ఉండాలి. ఇప్పటికే జయతీ ఘోష్ కమిషన్ కానీ, స్వామినాథన్ కమిషన్ కానీ వీళ్ళంతా అదే చెప్పారు. ఆ విధంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో ఏదేమైనప్పటికీ రైతుకి రైతు కూలికి బాగుంటేనే పల్లెలు అభివృద్ధి చెందుతాయి. వాళ్ళకు పని ఉండాలి, పని ఉండటం వల్ల ఉపాధి ఉండటం వల్ల అంత ఎంతో సంపాదించుకుంటారు. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో భారతదేశ అభివృద్ధి అంటే మరేదో కాదు, గ్రామాల అభివృద్ధి అనేది నేను చెప్పదలుచుకున్నాను. మీరు కూడా మీ మీ అభిప్రాయంలో కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్.